ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటా ఉన్నాను. పార్టీలకు అతీతంగా అందరినీ శాంతియుతంగా ఏదన్నా ఉంటే సమస్యలు పరిష్కరించుకుందామని చెప్తా ఉన్నాను. ఆదోని అన్నింటికంటే సురక్షితమైన ప్లేసు అని చెప్తా ఉన్నాను. ఈ రోజు వార్త చూసిన ప్రజలకు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నాను, మీరు చూస్తున్నది ఏదో చిన్న ఇన్సిడెంట్ మాత్రమే. తప్పనిసరిగా ఆదోని శాంతియుతమైన ప్రదేశము, ఆదోని మంచి ఊరు. ఇక్కడ ఒక దురదృష్ట సంఘటన జరిగిందని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఇలా జరుగుతుంది, రాయలసీమలో ఇలా జరుగుతుంది, ఫ్రాక్షన్ ఇలా ఉంటుందని దయచేసి జడ్జి చేసుకోవద్దని నేను ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నా. తప్పనిసరిగా ఇన్సిడెంట్ ఈ రోజు జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ఇన్సిడెంట్ మీ వెనకాల ఎట్లాంటి వాడున్నా సరే వాడిని వదిలిపెట్టేది లేదు, ఏ పార్టీ అయినా వదిలిపెట్టేది లేదు. వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు సోదరులందరూ ఉన్నారు నాతో పాటుగా, నాకు చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా నాకెంతో సపోర్టివ్ వారు. వాళ్ళకందరికీ విన్నవించుకుంటా ఉన్నా, వాళ్ళు రెచ్చగొట్టారనో వీళ్ళు రెచ్చగొట్టారనో ఎవరో ఒకరు ఏం చేస్తారంటే ఎస్సీ ఎస్టీ కేసులు అని చెప్పి ఎస్సీ ఎస్టీలు ముందుంటే మనకు రక్షణగా ఉంటుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. దయచేసి మోసపోకండి. దళితులు ఎవరైతే ఉన్నారో అన్ని వర్గాలకి నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నా, దయచేసి మీరు ఇటువంటి గొడవల్లో బలి కావద్దు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెడతారు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఉపయోగించుకొని రాజకీయంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చివరికి చనిపోయింది ఎవరు? మనకు సంబంధించినటువంటి అణగారిన ప్రజలకు సంబంధించినటువంటి ఆడ మనిషి చనిపోయింది. కొడుకు చూడండి, 3 నెలల ముందు పెళ్ళైన కొడుకు, ఈయన బాధను ఎవరు తీరుస్తారు? ఆ కుటుంబాన్ని ఎవరు రక్షించుకుంటారు? ఆమె ఏదో ఒక ఇంటికి పెద్దగా ఉండింది కదా, ఆమె లేని లోటుని ఎవరు తీరుస్తారు?
మా డాడీ కానీ లేడు.
ఇట్లాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ దళిత సోదరులందరినీ కూడా ముఖ్యంగా చెప్తాను, దయచేసి పార్టీలు అనే పేరు మీద లేదా భూతగాదాలనే ఈ ఊర్లో విచిత్రమైన సంస్కృతి ఉంది. దళితుల్ని ముందు పెట్టి భూతగాదాల్లో, దళితుల్ని ముందు పెట్టి రాజకీయాల్లో, దళితుల్ని ముందు పెట్టి గొడవల్లో వాళ్ళని బలిపశువులు చేసి వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటా ఉన్నారు. ఈ సంస్కృతి మారాల. సంస్కృతి మారాలంటే వీళ్ళందరూ కూడా తెలివితేటలు పెంచుకోవాలి. అరే మనం బలి కాకూడదు, మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది, ఆదోని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. గొడవలు ఏమన్నా జరిగితే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అధికారులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అధికారులు నిష్పక్షపాతంగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా పనిచే ఈ గొడవ జరిగి ఇప్పుడు ఈ రోజు చనిపోయిన ఆవిడ కూడా నాకు కొన్ని రోజుల ముందు కలిసింది.
కలిసి ఆమె ఆ పొలానికి సంబంధించిన గొడవ నాకు చెప్పింది. ఆ రోజు కూడా చెప్పాను, నాకు నువ్వు ఏ పార్టీ అయినా ఇబ్బంది లేదమ్మా, నాకు వ్యతిరేకంగా పనిచేసినారు మీరంతా కూడా ఎలక్షన్లో, అయినా కూడా నాకు ఎటువంటి బాధ లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, నాకు ఊరిలో ఉన్నట్టు 2,50,000 మంది నా కన్నబిడ్డలు అని చెప్పినా నేను. ఆ రోజు ఆమెకి అధికారులకు రాసి కూడా ఇచ్చినాను, ఈమెది న్యాయమైనటువంటి కోరిక అయితే ఒకసారి పరిశీలించి అప్డేట్ చేయండి, ఆవిడికి న్యాయం చేయండి అని కూడా చెప్పినా నేను ఆ రోజు. దానికే సాక్ష్యం వీళ్ళందరూ కూడా.
చెప్పినా సార్, ఉన్నాం సార్.
ఆ రోజు వీళ్ళందరూ ఉన్నారు, బంధువులంతా ఉన్నారు. ఇంతలోనే ఎందుకంత ఆవేశపడాల్సి వచ్చింది? ఇంతలోనే ఏం కొంపలు అంటుకుపోయింది? తప్పనిసరిగా నేను మళ్ళీ చెప్తాను, మీ ద్వారా ఆదోని ప్రజలందరినీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి గొడవలు ఉంటాయి. గత ప్రభుత్వాల్లో వాళ్ళు వీళ్ళు రాజకీయంగా వాడుకున్న సందర్భంలో పొలాలు, స్థలాలు, కబ్జాలు ఇవన్నీ విపరీతంగా ఉన్నాయి ఈ ఊర్లో. ఈ ప్రతి ఒక్క కబ్జా వెనకాల ఒక కథ ఉంది, ప్రతి ఒక్క దౌర్జన్యం వెనకాల ఓ పొలం ఉంది, ప్రతి ఒక్క రకమైన ఆక్రమణ వెనకాల ఒక రాజకీయం ఉంది. వీటిలన్నింటినీ కూడా సామరస్యంగా, వీటిలన్నింటినీ కూడా ఓ పద్ధతిలో అధికారులు ముందు పెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఒప్పించుకొని, రెండు వర్గాలను ఒప్పించుకొని సరి చేసుకుంటే ఆదోని అంత సురక్షితమైన ప్లేస్ ఇంకోటి లేనే లేదు. ఆదోనిని తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు విన్నవించుకుంటున్నాను, ఇది దురదృష్ట సంఘటన. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని ఏదో చాలా సమస్యాత్మక ప్రాంతము అని ఇప్పుడు దయచేసి ఒక నిర్ణయానికి రావద్దు. ఆదోని సురక్షితమైన ప్లేస్ గా చేసే బాధ్యత ఇక్కడున్న ప్రజలందరూ తీసుకుంటారు. వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్యేగా నేను అన్ని పక్షాల నుంచి మాట్లాడుతున్నాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది, చట్టబద్ధంగా న్యాయం జరుగుతుంది. నేను వాళ్ళకి హామీ కూడా ఇస్తా ఉన్నా బాధితులకి అందరికీ కూడా.